ఆస్తి అంతస్తులు ఉన్నాయని ఎగిసిపడకు, ఏమీ లేవని అధైర్యపడకు, ఎవరూ లేరని బాధపడకు, మరెవరో ఉన్నారని గర్వపడకు. సుఖాలకు పొంగిపోకు, దుఃఖాలకు బాధపడకు. వీటన్నిటికీ ఆ పరమాత్మ చెప్పే సమాధానం ఒకటే, ఏది శాశ్వతం కాదు. కల్మషం లేకుండా బ్రతకడానికి ఇది మన తాతల నాటి యుగం కాదు. కల్తీ మనుషులు తిరుగుతున్న కలియుగం. ఎదుటివారి యాక్షన్ బట్టి మన రియాక్షన్ ఉండాలి. లేదంటే తొక్కేస్తారు ఈ జనం. ఇదీ తెలుసుకోవాలి మనం.